హాయ్ నేను మీ డాక్టర్ ఎంజెండిస్కరి ఎండి యునాని నేను నందమూరి తారక రామారావు హెల్త్ యూనివర్సిటీ నుండి విజయవాడ నుండి ఎండి చేశానండి గత ముప్పై సంవత్సరాల నుండి నేను మగవాళ్లలో అంగస్తంభన తగ్గిన వాళ్లకు అలాగే సెక్స్ పరిధి టైమింగ్ తగ్గిన వాళ్ళకు చూస్తానండి సంతాన లేని సమస్య కూడా చూస్తాను ఇవాళ నా టాపిక్ వచ్చేసి చాలామంది మాకు ఫోన్లు చేసేసి చాలామంది మాకు మెసేజ్లు చేసి అడుగుతున్నది ఒకటి ఏంటంటే సార్ మొదట్లాగా అంగంలో నిలకడ గట్టితనం స్తంభన ఉండట్లేదు ఎందుకని ఫిఫ్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్ ఎయిటీన్ నైన్టీన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లోగా ఉన్న గట్టితనం అంగంలో ఆ గట్టితనం ఇప్పుడు థర్టీ థర్టీ ఫైవ్ ఫార్టీ లోపల ఎందుకు ఉండట్లేదు సెక్స్ చేయడానికి వెళ్ళినప్పుడు అంగం స్టార్ట్ చేయగానే అంగం మెత్త పడిపోతుంది దీనికి కరెక్ట్ డిస్ఫంక్షన్ అంటారు అసలు మనం తెలుసుకోవాలి అంగం ఎలా స్తంభిస్తుంది అనేది ఫస్ట్ తెలుసుకున్నాక ఆ ఎందుకు పడుతుంది మనకు తెలుస్తుంది అంగం మెత్తగా పడుతుంది గట్టితనం పోతుంది ఎందుకు ఫస్ట్ ఇప్పుడు ఫ్లాసిట్ కండిషన్ అండి అంగం మెత్తగా ఉంది ఇలా ఇది గట్టిగా అయింది రౌతులాగా అయింది అనుకుంటుంది దీంట్లో ఏంటి బ్లడ్ వస్తుందా బొక్క వస్తుందా ఐరన్ రాడ్ వస్తుందా గట్టిగా ఇలా అయింది దీంట్లో బ్లడ్ వస్తుంది బ్లడ్ ఎయిట్ టెంఎల్ బ్లడ్ రాగానే అంగం ఇలా ఉన్న అంగం ఇలా లేచిన పడుతుంది ఆ ఎయిట్ ఎంఎల్ బ్లడ్ ఇక్కడ మొత్తం మనం అంగంలో నిండాక ఇక్కడ బ్యాక్ లాక్ అయిపోతుంది ఒక వేన్ ఏం చేస్తుంది లాక్ చేసిపోతుంది ఈ భాగం లాక్ అయ్యే వరకు దీంట్లో మొత్తం బ్లడ్ నిండి ఉంటుంది సెక్స్ చేసే వరకు మన వీర్యం వెళ్ళిపోయే వరకు దీంట్లో బ్లడ్ ఆగి ఉంటుంది అప్పుడు గట్టితనం ఉంటుంది ఒకవేళ సెక్స్ చేస్తున్నప్పుడు వీర్యం వెళ్ళకుండానే ఈ లాక్ ఓపెన్ అయిపోయింది అనుకోండి మళ్ళీ దీంట్లో ఉన్న బ్లడ్ మొత్తం ఎంగంలో నిండి ఉన్న బ్లడ్ మళ్ళీ బాడీలోకి కొట్ట ఇక్కడ నిండి ఉన్న మొత్తం బ్లడ్ మొత్తం బాడీలో లీకేజ్ అయిపోతుంది దానికే ఈడీ అంటారు కీనోజెనిక్ ఈడీ కూడా అంటారు టైప్ టూ ఈడీ కూడా దానికే అంటారు అది ఎందుకు వస్తుంది అంటే అతిగా హస్తప్రయోగం చేసే వాళ్లలో కీనోజెనిక్ ఈడీ టైప్ టూ ఈడీ టైప్ టూ ఈడీ ఏంటంటే ఈడీ ఏంటంటే అసలు అంగం లేవటంలోనే ఇబ్బంది రావటం రెండోది లేచాక మన పార్ట్నర్ సుఖపడే వరకు సెక్స్ చేయలేకపోవడం అంటే మధ్యలో మెత్తబడటం టైప్ టూ ఈ అంటారు దానికి అంగస్థమైన సమస్య అతిగా చేసే వాళ్లలో బూతు సినిమాలు చూసే ఈ చెడు వ్యసనాలకు బానిసైన ఉన్న వాళ్లకు ఇట్లాంటి ప్రాబ్లం వస్తుంది టైప్ టూ ఈ ఎరెక్టైల్ ఫంక్షన్ దీనికి యునానిలో వనమూలికలతో చక్కటి పరిష్కారం శాశ్వత నివారణ అంగంలో పూర్తి స్థాయిలో బ్లడ్ వచ్చేటట్టు మందులిస్తారు మళ్ళీ వచ్చిన తర్వాత ఆగేటట్టు కూడా మందులిస్తారు అప్పుడు టైప్ టూ ఈడీ టైల్డ్ సంక్షన్ పూర్తిగా నయమవుతుంది ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా యునాని వనమూలికలతో ప్యూర్ హర్బ్స్తో ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఏ సర్జరీ లేకుండా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనే సమస్యతో మీరు బయటపడవచ్చు స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో నాతో సంప్రదించి అంటే మీరు దేశాన లోకాన ఏ మూలాన ఉన్నా పేట్ కన్సల్టేషన్ తీసుకొని మాట్లాడి మందులు తెప్పించుకోవచ్చు దగ్గరలో ఉంటే మీకు సౌలభ్యంగా ఉంటే సౌకర్యంగా ఉంటే నాతో కలిసి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు అప్పటివరకు నచ్చింది